ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. మరి వేటి పట్ల సంయమనం ఉండాలి అనే విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం. మొట్టమొదటగా ఇంద్రియాల పట్ల సంయమనం ఉండాలి. నిన్న అర్థ సంయమనం గురించి తెలుసుకున్నాం. ఈరోజు కాల సంయమనం అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మన జీవితం మొత్తము ఈ కాలమనే అద్భుతమైన ఒక ప్రవాహం మీద మన యొక్క ప్రయాణం చేస్తుంది. దానిని ఆపడం ఎవ్వరి చేతిలో లేదు. కానీ ఈ కాల సంయమనం అంటే కాలాన్ని సరిగ్గా ఉపయోగించడం, అంటే కాలాన్ని వృధా చేయకపోవటం. కాల సంయమనం అంటే కాలాన్ని వృధా చేయకపోవడం. ఆ కాలంతో సఖ్యతగా ఉండాలి. సఖ్యత అంటే స్నేహంగా ఉండాలి, సఖ్యతగా జీవించాలి. ఇది మాత్రం పూర్తిగా మన చేతిలోనే ఉంది. చూడండి, మన కళ్ళకు గాలి కనిపిస్తుందా? కనిపించదు. దాన్ని స్పర్శించగలుగుతాము కానీ మనం దాన్ని చూడలేము. అలాగే కాలం మనకు కనిపించదు, కానీ అది లేకుండా మన జీవితం అనే కాన్సెప్టే ఉండదు. అంత కాలం మీదే మన యొక్క జీవితం నడుస్తుంది. మన ప్రతి ఒక్క శ్వాసలో ఈ కాలం ప్రవహిస్తుంది కదా. మానవుడు పుట్టిన క్షణం నుంచే అతని యొక్క జీవితంలో కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అంటే పుట్టిన క్షణం నుంచే తను ఆ మరణానికి ఒక్కొక్క క్షణానికి దగ్గర కౌంట్ డౌన్, తన యొక్క కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. చూడండి, ఒకసారి మనం ఆలోచిస్తే కనుక, ఉదాహరణకు మన దగ్గర పది లక్షల రూపాయలు ఉన్నాయి. ఉంటే దాన్ని వేటి వేటికి ఎంత ఖర్చు పెట్టాము అనేది మనకు బాగా తెలుస్తుంది. అదే మనకు రోజులో ఇరవై నాలుగు గంటల సమయం ఉంది, కానీ దేని దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది మనకు చాలామందికి అర్థం కాదు. అసలు దాని గురించి మనం ఆలోచించాం.
ఆలోచిస్తామా ఎప్పుడైనా సమయం గురించి? ఉదయం లేస్తున్నాం, ఏమంటాం? లేస్తున్నాం, పనులు చేసుకుంటున్నాం, తింటున్నాం, పండుకుంటున్నాం, లేస్తున్నాం, ఇదే సరిపోతుంది, ఇదే జీవితం అంతా సాగిపోతుంది అని చెప్తుంటాము. కానీ దీనికి ఇంత సమయాన్ని కేటాయించాను, దీనికి ఇంత సమయాన్ని కేటాయించాను మనం ఎప్పుడైనా ఆలోచించుకున్నామా? ఎప్పుడూ దాని గురించి మనం ఆలోచించాం. కానీ ఇక్కడ నిజం ఒకటే, డబ్బు పోతే మళ్ళీ సంపాదించవచ్చు కదా, ఇంత ఎక్కువ తక్కువ సంపాదించవచ్చు. మనం ఖర్చు పెట్టిన దాన్ని బట్టి, మన యొక్క తెలివిని బట్టి, మన యొక్క అదృష్టాన్ని బట్టి ఎలాగో సంపాదించవచ్చు. ఆరోగ్యం పోతే కూడా పూర్తిగా ఆరోగ్యం కాకుండా వచ్చే వాళ్ళకు వస్తుంది, వాళ్ళ యొక్క చేసుకున్న కర్మల్ని బట్టి. కొంతమందికి అనారోగ్యంగా కూడా ఏదో బాగుంది ఇప్పుడు ఇలా ఉన్నాను అని చెప్పుకుంటాం. మొత్తానికి ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటి అంటే, డబ్బు పోతే తిరిగి వస్తుంది, ఆరోగ్యం పోతే తిరిగి వస్తుంది, కానీ సమయం మాత్రం తిరిగి రాదు కదా. జరిగిపోయిన ఒక క్షణ కాలాన్ని కూడా మనం వెనక్కి తీసుకురాలేము, అది అసాధ్యము, ఎవరి నుంచి అయ్యే పని కాదు. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడు అంటే, కాలహ అస్మి అని అంటున్నాడు. అంటే నేనే కాలం అని చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. చూడండి ఎంత గొప్ప విషయం చెప్తున్నాడు. స్వయంగా భగవంతుడు తనను కాలంతో పోల్చుకోవడం అంటే మరి దానికి ఎంత పవిత్రత ఉంది, ఎంత శక్తి ఉందో మనం ఇక్కడ చాలా చాలా గ్రహించాల్సినటువంటి విషయం. అంత ఈజీగా మనం దీన్ని వదిలిపెట్టొద్దు. చూడండి, ఈ కాల సంయమనం అంటే ఉదాహరణకు ఒక రైతున్నాడు. ఆ రైతు విత్తనాలు వేసే సమయం చాలా ముఖ్యమైంది కదా. అంటే ఏ సమయానికి విత్తనాలు వేస్తే ఆ సమయానికి వేస్తేనే సరిగ్గా అవి నీకు చేతికి పంట వస్తుంది. ఒక విద్యార్థి ఉన్నాడు, చదువు చదువుతున్నాడు, పరీక్షల టైమే టైం సమయం కంటే ముందు ఏం చేయాలి? పరీక్ష రాసే కంటే ముందు తను ఎంతో కష్టపడి చదవాలి. చదువుతేనే ఆ పరీక్ష చక్కగా రాయగలుగుతాడు. అందుకే చదువుకునే ముందు విద్యార్థి పరీక్ష రాసే ముందు చదువుకోవాలి, చాలా చాలా అవసరం. ఒక గర్భిణీ స్త్రీకి డెలివరీ అనేది, ఆ డెలివరీ సమయం అనేది చాలా అవసరం. అది తప్పితే ఆ సమయానికి డెలివరీ కాకపోతే ప్రమాదం ముంచుకొస్తుంది, అంతే కదా. చెప్తారు ఈ సమయం లోపల అవుతే బాగుంటుంది, మనం సమయానికి సరిగ్గా అక్కడికి హాస్పిటల్ తీసుకెళ్ళకపోతే మీరు సరిగ్గా తీసుకురాలేదు, అందుకే ఇలా అయ్యిందని మనకు చెప్తుంటారు. అంటే ఇక్కడ సమయం ఎప్పటికీ ఆగదు, కానీ ఆ సమయాన్ని పట్టుకొని మనం కనుక మనం చేసే పనిని సరిగ్గా చేస్తే మనం విజయాన్ని పొందుతాం, అంతే కదా. మరి అట్లాగే ఇప్పుడు ఒక ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎంతో సంపాదన సంపాదిస్తుంటారు. సంపాదించిన తర్వాత ఆ సంపాదించిన డబ్బు ఏ సమయానికి ఎక్కడ దేనికి ఎంత కట్టు కట్టాలి, ఎంత ఖర్చు పెట్టాలి అని ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు ఇద్దరు కనుక ప్లాన్ చేసుకుంటే వాళ్ళ యొక్క జీవితం సక్సెస్ఫుల్గా సాగుతుంది, అంతే కదా. ప్లాన్ లేకుంటే సరిగ్గా ఉండదు. అంటే ఆ సమయం అనేది చాలా చాలా అవసరం. అట్లాగే ఒక క్రికెట్ ఆడే వ్యక్తి ఉన్నాడు, బౌలింగ్ చేసే వ్యక్తి ఉన్నాడు, బ్యాటింగ్ చేసే వ్యక్తి ఉన్నాడు. బౌలింగ్ చేసేవాడు సరైన సమయానికి బౌలింగ్ చేస్తేనే వాడు ఆ ఆటలో విజయం సాధిస్తాడు. అదేవిధంగా బ్యాటింగ్ చేసే వ్యక్తి అయినా ఏది ఎవరు ఏ సమయానికి ఏది చెయ్యాలో అది చేస్తే వాళ్ళు వాళ్ళ జీవితంలో విజయాన్ని సాధిస్తారు అనేది మనం ఇక్కడ బాగా గుర్తు పెట్టుకోవాలి. ఈ కాల సంయమనం ఎందుకు అవసరం అంటే, చాలామంది చూడండి మనం గమనిస్తే ఏదైనా ఒక పని చెప్తే ఏమంటారు, తర్వాత చేస్తాలే, రేపు చేస్తాలే, చూద్దాంలే, ఇంకా సమయం మస్తుందిలే అని ఇలా ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ఆ సమయాన్ని ఆ రోజులను వదిలేస్తుంటారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైన అలవాటు. అందుకే పెద్దలు చెప్తారు, ఈరోజు చేసే పని ఇప్పుడే చెయ్యి, ఇప్పుడు చేసే పని ఈ క్షణంలోనే చెయ్యి, అంతేకాని రేపటికి వాయిదా వెయ్యొద్దు అని చెప్తారు. ఎందుకంటే కాలం ముందుకు నడిచిపోతుంటుంది, ఒక క్షణం కూడా నీకోసం ఆగదు. నువ్వు కనుక పని చెయ్యకుండా ఆగిపోతే నీవు వెనకబడిపోతావు. మనం చూడండి, ఎక్కడికైనా వెళ్ళాం, మనకు క్యూలో నిలబడాల్సిన అవసరం వచ్చింది అంటే సపోజ్ వీసా కోసం ఒక ఆఫీస్కి వెళ్ళినా లేదా ఓటు వేసేటప్పుడు ఇలా ఉంటాయి కదా, ఏవో ప్రోగ్రామ్స్ ఉంటాయి, వెళ్తాం. వెళ్ళినప్పుడు మనకు ఆ లైన్లో నిలబడ్డప్పుడు మనకు అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది.
ఫోన్ కాల్ వస్తే ఏం చేస్తాం మనము? ఆ ప్లేస్ చెప్పిపోతామా ఎవరికన్నా? ఒప్పుకుంటారా వాళ్ళు? ఆ పని చేసుకొని వస్తాం. నేను ఇంతకుముందు నిలబడి నిలబడిపోయినా నాది ఇది, నేను ఈ లైన్లో ఉన్నానంటే ఒప్పుకుంటారా వాళ్ళు? అసలు ఒప్పుకోరు కదా. ఎందుకంటే అది నీ ఇష్టం, నువ్వు పోయినావని గొడవ కూడా పెట్టుకుంటారు. అట్లాగే మన జీవితం కూడా అలాంటిదే. మనకున్న సమయాన్ని కనుక మనం వృధా చేస్తే అది ఆ సమయాన్ని మనం తిరిగి పొందలేము. అందుకే సాధకులైన మనం ఈ సమయాన్ని చాలా సద్వినియోగపరచుకోవాలి, వృధా చేసుకోవద్దు. అంటే ఇక్కడ సాధకులమైన మనము మన యొక్క దేహ దేహ అవసరాలు తీర్చుకుంటూ మన యొక్క ఆత్మ ఉన్నతికి పాటుపడాలి. అంటే మనం ధ్యానం చేస్తూ ఈ జ్ఞానాన్ని పొందుతూ మళ్ళీ ఈ జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఏదైనా ఒక ధ్యానం క్లాస్కు మనం వెళ్ళొచ్చినా లేదా మనకు తెలిసిన ఈ జ్ఞానాన్ని ఇతరులకు అందించిన ఆ రోజు ఎంత ఆనందంగా ఉంటుంది కదా. అసలు ఆ రోజు అన్నం కూడా మనకు తినబుద్ధి కాదు, అంత సంతోషం ఉంటుంది. అందుకే రోజు చెప్పాలి చెప్పాలి అని అనిపిస్తుంటుంది. అలా చెప్పకుండా మనము క్లాస్కు వెళ్లకుండా ఇతరులకు చెప్పకుండా గాలి కబుర్లు చెప్తూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఫోన్లు చూస్తూ ఫోన్లు మాట్లాడుతూ మన యొక్క సమయాన్ని వృధా చేస్తే ఇంకేముంటుంది? మనకేమీ సంతోషం ఉండదు, ఎంతో బాధ కలుగుతుంది. అందుకే పత్రికారు చెప్పిన మనకు ఒక మాటను గుర్తుంచుకోవాలి. ఏంటది? నీ మాట నీకైనా ఉపయోగపడాలి, లేదా నీ పక్కవాడికైనా ఉపయోగపడాలి నువ్వు మాట్లాడిన మాట. లేదంటే ఒక్క మాట కూడా నీ నోటి వెంట రాకూడదు అని. అంటే అలా వచ్చిందంటే నీవు నీ యొక్క శక్తిని వృధా చేస్తున్నట్టే. ఎందుకంటే ఇది దైవశక్తి. మనం తెలుసుకున్నాం కదా, కాలహ అస్మి అంటే శ్రీకృష్ణ భగవానుడు నేను నేనే కాలం అని చెప్పాడు. మరి అది దైవం యొక్క శక్తి. మనం ఇంతకుముందు మనకి ఇవన్నీ తెలియదు. మనం తెలుసా మనం భగవంతులమని? మనకెవ్వరికి తెలియదు ఆత్మే భ భగవంతుడు అని, మనమే భగవంతులమని, ఆత్మే దైవం అనే విషయం మనకు అస్సలు తెలియదు. మరి ఈ ఆత్మశక్తి ఉన్నందుకే మనలో ఉన్నటువంటి ఇంద్రియాలు, మన యొక్క మేధస్సు, మన యొక్క బుద్ధి, మన యొక్క మనస్సు ఇవన్నీ పనిచేస్తున్నాయి. ఇవన్నీ మనం ఈ సాధనలోకి వచ్చాకే ఇవన్నిటి గురించి మనం తెలుసుకున్నాం. అంతవరకు మనకు తెలియదు. మన తల్లిదండ్రి మనల్ని కన్నారు, పెంచారు, పోషించారు, వాళ్ళే మనల్ని నడిపిస్తున్నారు అనే విషయం మనకు తెలుసు. అలాగే మనం మన పిల్లల్ని పెంచి పోషిస్తున్నామని మనకు తెలుసు. కానీ నడిపించేదంతా ఆ లోపల ఉన్నటువంటి ఆ భగవంతుడే అనే విషయం మనకు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మనకు బాగా బాగా అర్థం అయ్యింది. మన శరీరంలో ప్రతి ఒక్క అణువణువు పనిచేయాలంటే ఆ ఆత్మశక్తి ఉంటేనే పనిచేస్తుంది. ఆ ఆత్మశక్తి సరిపోవాలి. ఆత్మశక్తి సరిపోకపోవడం వల్ల ఏమవుతుంది? మనకి ఎన్నో భవరోగాలు వస్తున్నాయి, ఎన్నో బాహ్య రోగాలు వస్తున్నాయి కదా. మరి ఈ బాహ్య రోగాలకు భవరోగాలకు ఈ ధ్యానంలోకి రాకముందు మనం ఏమనుకున్నాం? బయటి నుంచి మందులు వేస్తూ ఆ రోగాలను తగ్గించుకునేవాళ్ళం. ఆ బయటి మందులు వేసుకుని తగ్గించుకున్నంత కాలం మనకు తాత్కాలిక ఉపశమనమే కలిగింది. ఎప్పుడైతే ఈ ధ్యానం అనే మందును వాడుతున్నామో అప్పుడే మనం ఆ లోపల నుంచి ఉన్నటువంటి ఆ మూల మూలాలలో నుంచి ఉన్నటువంటి వేర్లతో సహా మనం ఈ సాధన అనే మందు ద్వారా మనం బయట పడేస్తున్నాం. అందుకే ఇప్పుడు మనం ఈ సాధన చేస్తున్నాం కదా, ఈ సాధన అనేది మనం సరిగ్గా చేస్తున్నామా లేదా అనేది ఇక్కడ మనం బాగా గమనించుకోవాలి. మనకి ఎక్కడైనా శక్తి సరిపోకపోయినా, జ్ఞానం సరిగ్గా లేకపోయినా, ఎక్కడ వెనుకబడిపోయినా, మనం ఎక్కడ ఏ పొరపాటు చేస్తున్నామనే విషయం బాగా బాగా గుర్తించాలి, విచారణ చెయ్యాలి. గుడ్డిగా చేస్తూ పోవద్దు. ఈ శక్తిని పొందడానికి మనం ఎంతో కష్టపడాలి అనేది ఎప్పటికప్పుడు మనం ఎవరికి వాళ్ళం మన స్వ అనుభవంతో తెలుసుకోవాలి. చూడండి, జ్వరం వచ్చింది. జ్వరం వస్తే మనం ఏం చేస్తాం? మెడికల్ షాప్కి పోయి కొంత డబ్బు ఇస్తే ట్యాబ్లెట్ ఇస్తాడు, వేసుకుంటే వెంటనే తగ్గిపోతుంది. అవునా? ఇప్పుడు ఒక టెన్త్ క్లాస్ చదివే స్టూడెంట్ ఉన్నాడు, చదువుతున్నాడు. వాడు పాస్ కావాలంటే దానికి సంబంధించిన సబ్జెక్టులన్నిటికీ చదివి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతాడు. ఆ ప్రాపంచిక జీవితం అనేది ఎప్పటికప్పుడు మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, ఒక్కొక్క క్లాసు ముందరికి వెళ్ళిపోతుంటాం. ఆ సబ్జెక్టు అక్కడి వరకే సంబంధం ఉంటుంది. టెన్త్ది టెన్తే, ఎయిత్ది అయితే ఫస్ట్ ఇయర్ది ఫస్ట్ ఇయరే, ఇట్లా ఏ సం ఏ ఇయర్ది ఆ ఇయర్ ఇయర్కి క్లోజ్ అయిపోతుంది. కానీ ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది అలా కాదు, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఇది సముద్రమంత జ్ఞానం. మనం చనిపోయినా కూడా నేర్చుకునేదే ఉంటుంది ఇక్కడ. ఎంత గొప్ప జ్ఞానం ఇది, దీనికి అంతు పొంతు అనేది లేదు.
ప్రాపంచిక జ్ఞానం పొందడం చాలా ఈజీ, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం పొందడం చాలా చాలా కష్టం. ఇది మనం బాగా గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ మనం ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేర్చుకునేటప్పుడు, పంచేటప్పుడు ఇక్కడ మన యొక్క వాక్కును కానీ మన యొక్క సంయమనము కానీ సమయాన్ని చాలా చాలా పాటించాలి. ఎందుకంటే నువ్వు సమయాన్ని కనుక పాటించకపోతే ఏమవుతుంది? నీ యొక్క ప్లాన్ అంతా కిందికి మీదికి అవుతుంది. ఏ సమయానికి ధ్యానం చేయాలి, ఏ సమయానికి నీ పనులు చేసుకోవాలి, ఇలా మనం ఒక సమయాన్ని ప్లాన్ చేసుకోవాలి, టైం టేబుల్ తయారు చేసుకోవాలి. చేసుకుంటూనే దీంట్లో మనం ముందుకు వెళ్తాం. అందుకే ఈ కాలాన్ని దైవంతో సమానంగా చూస్తూ ప్రతి నిమిషం కాలంని మనం సద్వినియోగం చేసే చేసుకోవాలి. చూడండి, ఇంకొక విషయం, ప్రతి నిమిషాన్ని ఆ ఆ కాలాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్లకు వాళ్ళ వెంట భగవంతుడు ఎప్పుడూ ఉంటాడంట. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో చేస్తారో వాళ్ళ వెంట ఎప్పుడూ నీడలా భగవంతుడు ఉంటూనే ఉంటాడు. మీరు అనుకోవచ్చు, నీడలా వెంట ఉంటాడేంది, మన లోపలే భగవంతుడు ఉంటాడు కదా, మళ్ళీ వెంట ఏడు ఉంటాడు అని. అంటే ఎప్పుడూ మనల్ని గమనిస్తూనే ఉంటాడు. అంటే మనం సమయాన్ని వృధా చేయకపోతే ఏం చేస్తాడు? అరే వీళ్ళు సమయాన్ని సద్వినియోగం చేస్తున్నారు కదని మనకు దానికి కావలసినటువంటి శక్తిని, బలాన్ని, ఆలోచనను ఇస్తుంటాడు వృధా చెయ్యకుండా. అదే ప్రతి నిమిషం దుర్వినియోగం చేసే వ్యక్తి వ్యక్తికి వ్యక్తి ఏం చే వ్యక్తిని ఏం చేస్తాడంట, ఆయుష్ తీరకముందే వెళ్ళిపోతాడంట. చూడండి, కాలాన్ని ఎంత మనం వినియోగించుకుంటే అంత బాగా, లేకుంటే రోగగ్రస్తమై మంచం మీద పడి ఉంటాడంట. ఇంకా మనం ఏది ఉండాలి అనేది ఎవరికి వాళ్ళం మనం ఆలోచించుకోవాలి. చూడండి, గొప్ప గొప్ప మహానుభావులు స్వామి రామతీర్థ కానీ, ఆది శంకరాచార్యులు కానీ, వివేకానంద స్వామి కానీ, వీళ్ళంతా ఒక్క క్షణం కూడా వృధా చేయలేదంట. వాళ్ళు వాళ్ళ యొక్క సమయాన్ని ఈ ప్రపంచానికే వాక్కు రూపంలో ఈ ధ్యానము, జ్ఞానము ఇవన్నిటిని పనిచేసి వాళ్ళు నిష్క్రమించారంట.
వాళ్ళ యొక్క సమయాన్ని వాళ్ళు వృధా చేయాలంట, చేయలేదంట. అట్లాగే మనం కూడా ఇంతకుముందు మనం ఎంత సమయాన్ని వృధా చేశామో మనకు తెలియదు, అయ్యింది అయిపోయింది. ఇప్పుడు మనకు ఈ జ్ఞానం తెలిసింది, ధ్యానం తెలిసింది. ఇప్పుడు మనం కూడా ఉన్నన్ని రోజులు ఈ భూమి మీద ఎన్ని రోజులు ఉంటామో మనకు తెలియదు. ఉన్నన్ని రోజులు మనం ధ్యానం చేసి మన యొక్క శక్తిని పెంచుకొని, జ్ఞానాన్ని పెంచుకొని, ఆ శక్తిని, ఆ జ్ఞానాన్ని, ఆ వాక్కును అందరికీ పంచాలి. ఎవరైతే ఈ వాక్కును, శక్తిని, జ్ఞానాన్ని ఇతరులకు పంచుతారో వాళ్ళు భగవంతుడికి చాలా ఇష్టమంట. ఈ ధ్యానం పంచడం, జ్ఞానం పంచడం భగవంతుడికి ఇష్టమైన పని అంట. చూడండి, మనకే ఇష్ట అయిష్టాలు ఉంటాయనుకుంటాం, కానీ భగవంతుడికి కూడా ఇష్టాలు. అలాంటి పనులు చేస్తుంటే మనకు ఎంత ఆనందంగా ఉంటుందో మనం ఎవరికి వాళ్ళం దాన్ని అనుభవపూర్వకంగా పొందవచ్చు. చూడండి, ఒక ఉద్యోగం చేసే వ్యక్తికి కానీ, ఒక వ్యాపారం చేసే వ్యక్తికి కానీ, లేదా పొద్దున్నుంచి రాత్రి వరకు గొడ్డు చాకిరి ఇంట్లో చేస్తుంటాం, కానీ ఏదో ఒక నిరాశ, నిరుత్సాహం ఉంటుంది కదా, ఆనందంగా ఉండలేం. ఏ ఎంత సంపాదించినా ఏదో ఒక మాట అంటారు, ఎంత పని చేసినా ఏదో ఒక మాట అంటారు. ఇలాంటివి వస్తున్నాయా లేదా మనకు? మనం సంతోషంగా ఉండటం లేదు. కానీ ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాపంచిక పనులు చేస్తూ, ఆ ప్రాపంచిక పనులతో పాటు ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, గురువుకు పరమాత్మకు ఇష్టమైన పని మనం ఎప్పుడైతే చేస్తున్నామో అప్పుడు మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. అప్పుడు మనం ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతాం. అది మనకు తెలుస్తుంది అనేది కూడా మనం ఇక్కడ గమనించాలి. చూడండి, ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణిస్తుంటే మనకు కూడా ఏమంటారు, ఈ ఆఫర్లు వస్తాయి. ఏమని? క్లాసులు చెప్పండి అని. మనం బయటికి వెళ్ళకుండా కనీసం ఇలా జూమ్ ద్వారా కూడా మనం మనం ఇప్పుడు మనం అడుగుతలేమా, మనకు క్లాస్ చెప్పండి మీరు ఒక రోజు అని చెప్పినప్పుడు, అడిగినప్పుడు మనం వెంటనే ఓకే I'm ready అని చెప్పాలి. చెప్పాము, అలాగే చెప్పాము, గురువులు చెప్తున్నారు, మనం చెప్పాము. చెప్పిన తర్వాత మనకు క్లాస్ చెప్పే టయానికి, సమయానికి మన ఒంట్లో ఏదైనా హెల్త్ చెప్పలేని పరిస్థితి వచ్చింది. అయినా సరే మనం బయటికి వెళ్ళేదన్నా, జూమ్లో చెప్పేదన్నా గట్టిగా మొండి ధైర్యం తెచ్చుకొని ఆ క్లాస్ చెప్పడానికి మనం సంసిద్ధం అయ్యి ఉండాలి.
అవుతే అప్పుడు ఆ దానికి ఆ క్లాస్ చెప్పడానికి కావలసినటువంటి శక్తిని ఆ భగవంతుడు నీకు ఇస్తాడు. ఇది హండ్రెడ్కు థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తే మనం ఏమవుతున్నా, ఒంట్లో బాగాలేదు, నాకు ఇప్పుడు బాగాలేదు అని మనం ఇక్కడ వెనకబడిపోతాం. అప్పుడు నీకు ఎంత శక్తి ఉందో తెలియాలి అని చెప్పడానికి నీకు భగవంతుడు పెట్టే ఒక చిన్న పరీక్ష. ఆ పరీక్షలో పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా ఇంకా నీవు ఆ క్లాస్ చెప్పడానికి ముందుకైనప్పుడు అది నీకే తెలుస్తుంది. ఇలాంటి పరీక్షలు మనకు వస్తుంటాయి. అందుకే ప్రతి క్షణం ఉపయోగించుకునేవాడు పరమాత్మకు ఇష్టమైనవాడు అనే విషయం మనం బాగా బాగా గుర్తుంచుకోవాలి. ఏదో మేము సాధన చేస్తున్నాం, రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు సాధన చేస్తున్నాం, జ్ఞానాన్ని వింటున్నాం, ఇంక ఇంతకంటే నాకేమి వద్దు అని అనుకుంటే ఇక్కడ మనం మన యొక్క శక్తిని, జ్ఞానాన్ని, సమయాన్ని అన్నీ వృధా చేసుకున్న వాళ్ళం. ఇక్కడ మనం మన యొక్క సమయాన్ని క్షణ క్షణాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఎంత విలువైన కాలాన్ని కనుక మనం దుర్వినియోగం చేస్తున్నామనేది చాలా చాలా మనం జీర్ణించుకోలేనటువంటి విషయం. మరి ఈ కాలాన్ని ఎలా మనం వృధా చేస్తున్నాం అనే ఒక విషయం మనం గమనిస్తే కనుక చూడండి, ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినా కూడా కొంతమంది సమయాన్ని వృధా చేసేవాళ్ళు ఉంటారు. ఏం చేస్తున్నారు? ఫోన్లో గంటలు గంటలు మాట్లాడడం, లేదా ఫోన్లో ఏవో రకరకాలుగా ఎన్నో ఉంటాయి కదా చూసేటివి, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ ఎన్నో ఉంటాయి. వాటన్నిటిని చూసి వాళ్ళ యొక్క సమయాన్ని దుర్వినియోగం చేయడం. ఇంకా మనం ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు దాన్ని చెయ్యకుండా చేద్దాంలే అని అలాగే కూర్చోవడం. ఇంకా మనకు అవసరం లేని ఆలోచనల్లో పడిపోవడం, తర్వాత మనకు అవసరం లేని ముచ్చట్లు పెట్టడం, అవసరం లేని కొట్లాటల్లో మనం కల్పించుకోవడం. ఇంకా ఏమంటారు, వాళ్ళకు ఇంత డబ్బుంది, ఒకరితో పోల్చుకోవడం, ఇలాంటి వాటితో మన యొక్క సమయాన్ని మనం వృధా చేస్తున్నాం. చూడండి, ప్రతి ఒక్కరూ చెప్తారు, ధ్యానం ధ్యానం అనుకుంటూ నిద్రపోవు, నిద్ర కూడా చాలా ముఖ్యము అంటారు. సరే, నిద్ర కూడా ముఖ్యమే. నిద్ర ముఖ్యమని చెప్తూ ని గంటల తరబడి ఆ మంచంలో పడి పొర్లడం, అలా కూడా సమయాన్ని వృధా చేసుకుంటారు. ఇలా మన యొక్క మన సమయాన్ని రకరకాలుగా వృధా చేసుకుంటాం. మరి ఇవన్నీ మన రోజువారీ జీవితంలో జరిగేవే.
కాబట్టి మళ్ళీ ఇంకా ఏం చెప్తాం తెలుసా? మనం ఒక కంప్లైంట్ ఇస్తాం. ఏమని? ఆ సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ నాకు సమయం సరిపోవడం లేదు అని ఒక కంప్లైంట్ ఇస్తాం. ఇది కూడా మనం మానుకోవాలి. అందుకే మనం ఈ సమయాన్ని ఫస్ట్ మొట్టమొదటగా ప్లాన్ చేసుకోవాలి. మన రోజువారీ జీవితంలో మనం ఎంతసేపు ధ్యానం చేయాలి, పుస్తకాలు చదవాలి, సజ్జన సాంగత్యంలో పాల్గొనాలి, మన ఇంటి పనులు చేసుకోవాలి అనేది మనం ఇక్కడ మొత్తము నిర్ణయించుకోవాలి. ఇక్కడ వృధా చేస్తే కనుక మన యొక్క శక్తి పోతుంది, ఆరోగ్యం పోతుంది, మన యొక్క సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. కాలాన్ని వృధా చేస్తే మన ఒంట్లో ఉన్న శక్తి, ఆరోగ్యం అన్నీ క్షీణిస్తాయి. మన లక్ష్యాలు కూడా మనకు నెరవేరవు. అప్పుడు ఏమవుతుంది? మనకు నిరుత్సాహం ఏర్పడుతుంది, డిప్రెషన్కు గురి అవుతాము, మన యొక్క ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. ఇంకా ఎంతసేపు నువ్వేం చేసి పెడతావు అని మనకున్న ఇంటి వాళ్ళపైన, స్నేహితులపైన, పక్క వాళ్ళపై మనము వాళ్ళ యొక్క వాళ్ళపైన ఆధారపడి మన యొక్క జీవితాన్ని అలా జీవించుకుంటూ పోతాం. కాబట్టి మరి ఈ ప్రమాదకరమైన విషయం ఏంటి? మన శక్తి, ఆరోగ్యం క్షీణించకముందే మనం మన యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే ఏం చేయాలి అంటే ప్రాపంచిక జీవితంతో పాటు ఈ ఆధ్యాత్మిక జీవితం మనం ప్రయాణం మొదలు పెట్టాలి. చాలామంది ఏం చేస్తారు, నాకున్న బాధ్యతలు అయిపోవాలి, నా కొడుకు పెళ్ళి అయిపోతే, నా బిడ్డ పెళ్ళి అయిపోతే, వాళ్ళకు పిల్లలైతే, వాళ్ళకు ఇంటి వాళ్ళైతే, లేదా వాళ్ళకు ఒక ఉద్యోగం వస్తే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే అప్పుడు నేను ఈ ధ్యానంలోకి వస్తాను అని ఇలా సమయాన్ని వెచ్చించుకుంటూ ముందుకు జరుపుకుంటూ పోతాయి. ఎందుకంటే చూడండి, పగటిపూట ఒక చెట్టు నీడ ఎంతసేపు ఉంటుంది? అలాంటిదే మన జీవితం కూడా. ఎన్ని రోజులు ఉంటామో మనకు తెలియదు. మనం ఏమైనా రాసుకొచ్చుకున్నామా ఇన్ని రోజులు ఉంటామని? మరి అలాంటి జీవితానికి నేను తర్వాత చేస్తాను ఎలా చెప్తావు? కాబట్టి మనకు తెలియనన్ని రోజులు తెలియలేదు. ఇప్పుడు మనకు పత్రిగారి పుణ్యమా అని ఇంత గొప్ప మార్గము, ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన మార్గం దొరికింది. కాబట్టి ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఈ కాలానికి మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం మామూలుగా మనం మనసుకు బానిసలవుతాం.
అని చెప్పుకుంటాం కదా. మనం మనకు మాని మనసు బానిసన, మనసు మాని మనకు బానిసన అంటే మనం ఏం చెప్తాం? మనసుకే మనం బానిసలం అని చెప్తాం. ఇక్కడ దీనికి కూడా ఈ కాలానికి మనం బానిసలు కావద్దు, మనకే కాలం బానిసగా చేసుకోవాలి. అంటే ఎంత మనం శ్రద్ధతో పట్టుదలతో ఈ మార్గంలో ప్రయాణించాలి అనేది మనం ఇక్కడ బాగా బాగా గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే ఆ కాలాన్నే మనం సేవకు మన సేవకుడిగా చేసుకుంటామో అప్పుడే మనం ఈ మోక్ష మార్గంలో ఒక అడుగు ముందుకు వేసిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఈ కాల సంయమనం మనం పాటించిన వాళ్ళం అవుతాం. అర్థమైంది కదా? కాలాన్ని ఎవరు ఎట్టి పరిస్థితుల్లో వృధా చెయ్యవద్దు. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.